బిగ్ బాస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన శేఖర్ బాషా తన భార్య ప్రెగ్నెంట్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తన భార్య ప్రెగ్నెంట్తో ఉండగానే ఇలా బిగ్ బాస్ హౌస్కి తన తన భార్యను వదిలేసి రావాల్సి వచ్చింది. అయితే చాలాసార్లు ఎమోషనల్ అయ్యాడు బిగ్ బాస్ హౌస్లో, నా భార్య ఇలాంటి టైం అప్పుడు కూడా నేను పక్కన ఉండలేకపోయాను అంటూ. అయితే ఈరోజు తన భార్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిందంట. అలానే వీకెండ్ కావడంతో హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తనకి ఆ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ఆ గుడ్ న్యూస్ వినగానే తన కళ్ళల్లో నీళ్లు వచ్చి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకున్నారు. అయితే నా భార్య నా బిడ్డ పక్కన ఉంటే నా బిడ్డను గుండెలకు హత్తుకునేవాడిని, ఇలా టైం అప్పుడు కూడా నా బిడ్డ పక్కన నేను లేకపోయాను, కానీ I miss you బంగారము అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటున్నాడు. అయితే తన బిడ్డ రూపాన్ని అలానే తన భార్య రూపాన్ని కూడా బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు అయితే స్క్రీన్ మీద చూపించడం జరిగింది. ఆ ఫొటోస్ చూసి అందరూ కూడా చాలా ఆనందం పడ్డారు. అలానే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్ కూడా ఇలా చూసే అవకాశం వచ్చింది అంటూ ఒక్కసారిగా తమకి కంగ్రాచులేషన్ కూడా తెలియజేస్తూ ఆనందపడిపోయారు.